నువ్వు ఆ పదవిలో ఉండటానికి నువ్వు అర్హుడువా? మా దగ్గర ఉన్నాయి. సుప్రీంకోర్టు బెంచ్లో సీనియర్ జడ్జి గారు మాట్లాడిన ప్రతి మాట, ఆర్డర్లో ఇచ్చినటువంటి ప్రతి మాట, ఉన్నత ధర్మాసనానికి పంపిస్తున్న మాటన ఇద్దరు జడ్జిలు భిన్నాభిప్రాయాలు తెలిపిన ప్రతి మాటకి మా దగ్గర ఆర్డర్ కాపీలు ఉన్నాయి. నీకు చేత కాకపోతే నీకు పంపిస్తాం నీ దగ్గరికి. నీకు చదువు రాకపోతే పక్కన ఇంకో సీనియర్ అడ్వకేట్ని పెట్టుకొని అర్థం తెలుసుకో. అంతేగాని నోరుంది కదా అని నీ యజమాని చెప్పాడని కానీ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద బురద జల్లే ప్రయత్నాలు చేయబాక. జగన్మోహన్ రెడ్డి బంటుగా పనిచేయాలని దురదుంటే వెళ్ళు వైసీపీ పార్టీ ఆఫీస్లో కూర్చో. నీ అడిషనల్ ఐజీ పదవికి రిజైన్ చేసి హ్యాపీగా వెళ్ళి కూర్చో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. ప్రజాధనాన్ని లూటు చేసింది ఎవరు? నలభై మూడు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి సీజ్ చేశారు. ఇవాళకి సీజులో ఉన్నాయి. నువ్వు చంద్రబాబు లూటీ చేశాడని చెప్తున్నావు. ఎవరు లూటీ చేశాడో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్క రూపాయిని మీరు పట్టుకోగలిగారా ఎక్కడన్నా? ఒక్క రూపాయిని జగన్మోహన్ రెడ్డిని పట్టుకున్నప్పుడు నలభై మూడు వేల కోట్ల ఆ రోజు సిబిఐ, ఈడీ, కోర్టు సీజ్ చేసింది ఆస్తులు. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వేల మూడు వందల కోట్లు అన్నారు, మూడు ముప్ప మూడు వందల పదిహేడు కోట్లు అన్నారు, ఇరవై ఏడు కోట్లు అన్నారు. ఇరవై ఏడు రూపాయలు కూడా మీరు పట్టుకున్న ఆధారాన్ని కోర్టులోకి చూపించలేకపోయారంటే అదే మాట హైకోర్టు బెంచ్ మాట్లాడింది. ఎక్కడుంది ఈ కేసులో ఒక యాంటీ కరప్షను, అవినీతి నిరోధక చట్టం అంటే అవినీతి జరిగినట్టు ఆధారం చూపించాలి కదా. ఇగోండి ఈ డబ్బు సీజ్ చేసాం, లేదంటే ఈ అకౌంట్లో డబ్బు ఉంది, బ్యాంక్ అకౌంట్లో సీజ్ చేసాం, పోనీ ఈ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిన ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, పోనీ ఈ ఆధారాలు చూపిస్తున్నాం, పలానా అకౌంట్లో డబ్బుకి వెళ్ళింది అని చూపించాలి కదా. ఇరవై రెండు నెలలుగా ఒక్క రూపాయి కూడా నువ్వు పట్టుకోలేనటువంటి ఈ కేసులో రెండు లక్షల చిల్లర మందికి, రెండు లక్షల పదమూ పదమూడు వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెస్ట్ స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి స్టేట్గా ఏపీకి అవార్డు వస్తే, మా గవర్నమెంట్ తర్వాత మీ గవర్నమెంట్ వస్తే ఆ అవార్డు తీసుకున్నారు. అటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని అవినీతిమయంగా చూపించి తప్పుడు వ్యక్తులందరినీ తీసుకొచ్చి మీరు ఎన్ని కుట్రలు చేసినా ఈరోజు సుప్రీంకోర్టులో ఒక సీనియర్ జడ్జి గారు మాట్లాడిన మాటల్లో మొత్తం మీ వైసీపీ గుట్టంతా కూడా బయటపడింది. ఈ కేసులో డొల్లతనం అంతా కూడా బయటపడింది. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఆనాడు క్యాబినెట్ అప్రూవల్ చేసినటువంటిది. మీకులాగా తాడేపల్లి పార్టీ ఆఫీసులో కూర్చొని నోటికొచ్చినట్టు మాట్లాడతాను కాదు. స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది క్యాబినెట్లో అనేక సీనియర్ ఐఏఎస్ అధికారులు, మంత్రివర్గం, ఒక ముఖ్యమంత్రి అధ్యక్షతన తీసుకున్నటువంటి డిసిషన్లో ఇంప్లిమెంట్ చేశారు. రెండు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వరల్డ్లో బెస్ట్ అయినటువంటి సీమెన్స్ కంపెనీ తొంభై ఐదు పర్సెంటేజ్ డిస్కౌంట్కి తమ మిషనరీని, ఐటీని, సాఫ్ట్వేర్ని ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది ఆనాడు. పచ్చకామెర్లోడికి ఊరంతా పచ్చగా, దొంగకి అందరూ దొంగల్లా కనబడే చందాన దొంగలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్కి అందరూ దొంగల్లాగా కనబడతా ఉన్నారు అందరూ కూడా. అంతే తప్పితే దీంట్లో ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. మా దగ్గర సుప్రీంకోర్టు బెంచ్ చేసిన కామెంట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఎక్కడా కూడా అవినీతి నిరోధ చట్టం ద్వారా సెవెంటీన్ ఏ అమల్లో రావడానికి ముందు ఇరవై రెండు ఆరు రెండు వేల పద్దెనిమిది ముందు చంద్రబాబుపై ఏ రకమైన విచారణ, దర్యాప్తు, పరిశోధన జరగలేదని నేను నమ్ముతున్నానని సీనియర్ జడ్జి గారు మాట్లాడారు బెంచ్ మీద. ఆయన ఇచ్చిన ఆర్డర్లో ఉన్నాయి. నీకు కావాలంటే ఆ ఆర్డర్ కాపీని కూడా పంపిస్తాం. ఎక్కడా కూడా దాన్ని నువ్వు టీవీల ముందుకు వచ్చి ఒక రాజకీయ నాయకుడిలాగా నీ ఉద్యోగం ఏంటి అసలు? కోర్టులో ప్రభుత్వం తరపున ఆధారాలు ఉంటే సమర్పించాల్సిన నీ ఉద్యోగాన్ని బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిలాగా, స్పోక్స్ పర్సన్ లాగా నువ్వు మాట్లాడుతూ ఆ అడిషనల్ ఏజీ పదవికి ఉన్నటువంటి విలువల్ని దిగజారుస్తా ఉన్నావు పొన్నవోలు నువ్వు. జడ్జి గారు స్పష్టంగా చెప్పారు, సెక్షన్ సెవెంటీన్ ఏ దర్యాప్తు ప్రారంభమైన తేదీ నుండి మాత్రమే అమల్లోకి వస్తుంది, ఆ నేరం జరిగినటువంటి తేదీ నుంచి కాదు అని కూడా ఆయన చెప్పినటువంటి విషయాలు. అలాగే సుప్రీంకోర్టులో స్క్వాష్ పిటిషన్ మీద ఏదైతే సీనియర్ జడ్జి గారు చెప్పినటువంటి అంశాల్ని సిఐడి, వైసీపీ ప్రభుత్వం, ఏఐజీ పొన్నవోలు, సిఐడి చీఫ్ సంజయ్ లాంటి వాళ్ళు వక్రీకరిస్తున్నారు అనే దానికి ఇవన్నీ కూడా ఉన్నాయి. రేపు మాకైతే నమ్మకం ఉంది, ఇంతవరకు ఒక్క రూపాయి అవినీతి జరిగినట్టు నిరూపించలేనటువంటి సిఐడి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఏ తప్పు ఏ అవినీతి జరగనటువంటి కేసులో ఎక్కడా కూడా వీళ్ళు ఇరవై నెలలుగా ఏం చేయలేని వాళ్ళు ఇప్పుడేదో చేస్తారని, ఇప్పుడేదో ఇంకా రెండు నెలల్లో ఇంటికి వెళ్ళిపోయి ఈ ప్రభుత్వం ఇంకేదో చేస్తారని నమ్మకం అయితే ఎవరికీ లేదు. కడిగిన ముత్యంలాగా మా నాయకుడు అన్ని కేసుల్లో మీరు తప్పుడు కేసులు పెట్టారు. ఉచితంగా ఇచ్చినటువంటి ఇసుక పాలసీలో ఆనాడు ముఖ్యమంత్రి మీద కేసు పెట్టారు. మీ దొంగ జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు ఇసుకని మాఫియాగా చేసి కొట్టేశాడు. వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేమందరం శాసనసభ్యులుగా ఉన్నాం, ఆయన ముఖ్యమంత్రిగా. ప్రభుత్వంలో ఎవరికి కావాల్సినంత ఇసుక వాళ్ళ ఊర్లో వాళ్లే ఉచితంగా పట్టుకెళ్ళమని చెప్పి ఇచ్చినటువంటి పాలసీలో అవినీతి జరిగిందంటారు. ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడ న్యాయం ఉందని అడుగుతా ఉన్నా. లేని ఇన్నర్ రింగ్ రోడ్లో ఒక ఎకరం భూమి ప్రభుత్వం వల్ల ఇన్నర్ రింగ్ రోడ్లో ఒక కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రభుత్వం నుంచి ఇవ్వాల. పేపర్ మీదే ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్లో రెండు వేల కోట్ల అవినీతి జరిగిందని ఇదే తప్పుడు సాక్షిలో, పేపర్లో, మీడియాలో ప్రకటించారు. మారుమూల గ్రామాలకు కూడా ఫైబర్ నెట్ని ఉచితంగా ఇవ్వాలి, బ్రహ్మాండంగా ఇవ్వాలి, తక్కువ రేటుకి నూట నలభై రూపాయలకే ఇవ్వాలని భారతదేశంలోనే ఫైబర్ నెట్ ప్రాజెక్ట్ని అతి తక్కువ వ్యయంతో, అతి తక్కువ ఖర్చుతో కంప్లీట్ చేసింది చంద్రబాబు గారి ప్రభుత్వం. దాంట్లో అవినీతి జరిగిందని అత్యంత ట్రాన్స్పరెన్సీగా అమలు చేసినటువంటి మద్యం పాలసీలో అక్రమాలు జరిగినాయని మద్యంలో లక్ష కోట్లు కొట్టేశాడు మీ జగన్మోహన్ రెడ్డి. లక్ష కోట్లు, రెండు లక్షల కోట్ల పైన మద్యం అమ్మి పేదవాళ్ళ డబ్బు లక్ష కోట్లు కట్టేసి వేల మంది, లక్షల మంది ఆడవాళ్ల తాళులు తెంపిన వాళ్ళు Y C P party, Y S R Congress party. దానికి సమాధానం చెప్పు, నిజమా కాదా ఇది?
నువ్వు పెట్టిన ఉచిత ఇసుక పాలసీలో పెట్టిన కేసు ఉంటుందా? కనీస ఇంగిత జ్ఞానం ఉందా పెట్టినటువంటి వాళ్ళకని అడుగుతా ఉన్నా. హైకోర్టులో అయ్యే కామెంట్ చేసినాయి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చినప్పుడు ఏముంది ఈ కేసులో? ఆనాడు ప్రభుత్వం ఫ్రీ శాండ్ పాలసీని, ఉచిత ఇసుక పాలసీని అమలు చేశారు. ఎక్కడా డబ్బులకి ప్రభుత్వం ప్రజల దగ్గర వసూలు చేయలా. లేని inner ring road, inner ring road అనేది వేయలేదు అసలు. జస్ట్ ఒక ప్లాన్ గీశారు, ఆ ప్లాన్ పేపర్ మీద ఉంది. ప్రభుత్వం నుంచి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవ్వాలి దానికి. ఫైబర్ నెట్ భారతదేశంలో అతి తక్కువ ఖర్చుతో ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ జరిగింది. మద్యం పాలసీ ట్రాన్స్పరెన్సీగా అమలు చేశారు. అసలు సిఐడి ఒక అవినీతి నిరోధక చట్టం ప్రకారం కేసు పెట్టేటప్పుడు ఆ అవినీతి జరిగిన డబ్బు దాని ఆ మూలాలో దాని ఆధారాలు పట్టుకునే అంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ అధికారులు తయారయ్యారంటే ఏ విధంగా అధికార దుర్వినియోగం రాష్ట్రంలో జరుగుతూ ఉంది? మీడియా అడగాలి, అన్ని మీడియా ప్రచురించాలి. ఇవాళ సొంత పత్రికలు, సాక్షి పత్రిక, దొంగ పత్రికలు పెట్టుకొని ప్రతిపక్షాల మీద విషం చల్లటం కాదు, వాస్తవాలేంటో వెలుగు తీయాలి. నువ్వెందుకు ఎందుకు పట్టుకోలేకపోయావు? స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వేల మూడు వందల కోట్లు అన్నావు, మూడు వందల పదిహేడు కోట్లు అన్నావు, ఇరవై ఏడు కోట్లు అన్నావు, ఎందుకు డబ్బులు పట్టుకోలేకపోయావు? పొన్నవోలు నువ్వు సమాధానం చెప్పగలవా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పగలడా? ఎక్కడున్నాయి ఈ డబ్బులన్నీ?